అభినవ్ హైదరాబాదులోనే అతిపెద్ద హోటల్, హోటల్ సఫైర్కి వెళ్ళాడు. కానీ అక్కడ కూడా అతనికి సరైన గౌరవం దక్కలేదు.
ఓయ్ బికారి, జేబులో చిల్లుగా లేదు, హోటల్లో తినడానికి వచ్చావా? ఇక్కడ నీళ్లు కొనడానికి కూడా నీ ఆస్తులు అమ్ముకోవాలి, అర్థమైందా?
హోటల్ ఓనర్ అక్రమ్ని కలవడానికి వచ్చాను.
ఏంట్రా ఏమన్నావు? అక్రమ్ సార్ని కలవడానికి వచ్చావా? రేయ్, నీలాంటి వాడిని అక్రమ్ సార్ బాత్రూమ్ క్లీన్ చేయడానికి కూడా పెట్టుకోడు, అర్థమైందా? అక్రమ్ సార్ని కలవడానికి వచ్చాడంట, వెళ్ళెక్కడి నుంచే. అక్రమ్ సార్ వచ్చేశారు.
లాబీలో ఇంతమంది ఎందుకు గుమిగూడారు?
తెలీదు సార్, ఎవరో బికారిగాడు మిమ్మల్ని కలవాలంటున్నాడు.
నేను ఎన్నిసార్లు చెప్పాను నా హోటల్లో ఇలాంటి వాళ్ళు కనిపించకూడదని. బయటికి గెంటండి వీణ్ణి.
Yes sir.
అప్పుడే అక్రమ్ చూపు అభినవ్ చేతికి ఉన్న ఉంగరం పైన పడుతుంది.
వదిలేండి అతన్ని.
కానీ సార్.
అభినవ్ చేయికి ఉన్న ఉంగరం చూసి అక్రమ్ గార్డ్స్ని ఆపేస్తాడు.
టైగర్
అంటూ కోటీశ్వరుడైన అక్రమ్ అభినవ్ ముందు మోకాళ్లపైన కూర్చుంటాడు.
నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు, నన్ను క్షమించండి టైగర్.
ఎందుకు సిటీలో అతిపెద్ద బిజినెస్ మ్యాన్ మోకాళ్ల మీద కూలబడిపోయాడు?